దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇది నా సాక్ష్యం అండి. నేను హిందూ కుటుంబంలో పుట్టినవాడను. మా పూర్వీకులు కూడా హిందూ ఆచారాలను, పూజా పునస్కారాలనే చేస్తూ ముందుకు వచ్చినటువంటి వారు. అదే క్రమంలో నేను కూడా ఆ పూజా పునస్కారాల్లోనే ముందుకు వెళుతూ ఉండేవాడిని. కానీ నా వయసు యవన ప్రాయంలోకి వచ్చేటప్పటికి మా పూర్వీకుల్లో ఉన్నటువంటి ఆ పాపాలే నాలో కూడా వచ్చేసినాయి. త్రాగుడు, వ్యభిచారము, జూదము, ఇలాగా మోసకరమైనటువంటి అబద్ధాలు, మోసాలు, చిన్న చిన్న దొంగతనాలు, ఇవన్నీ కూడా తెలియకుండానే నాలోకి వచ్చేసి నేను వాటిలో మునిగి తేలుతూ వెళుతూ ఉన్నాను. భయంకరమైన కోడి పందాల పిచ్చ, వేల రూపాయలు వడ్డీలకి తీసుకొచ్చి 100కి 30 రూపాయలు వడ్డీ నెలకి, అలాంటి వడ్డీలకి తీసుకొచ్చి జోదాలు ఆడుతూ ఇష్టానుసారంగా తాగి ఆ మత్తులోనే తిరుగుతూ ఉండేటటువంటి వాడిని. అలాంటి పరిస్థితుల్లో నా తండ్రి తాగుబోతే, నేను త్రాగుబోతే, నా తల్లేమో ఈ పూజలు పిచ్చిలో పడి జంతు బలులు, కోళ్ళు బలులు ఇస్తూ దేవతలకి, దేవుళ్ళకి, పుణ్యక్షేత్రాలకు తిప్పుతూ ఉండేది. కానీ మాకు ఎటువంటి సంతోషం లేదు, నిజమైన ప్రేమను మేము రుచి చూడలేదు. ఒకరి మీద ఒకరికి అపనమ్మకము, ద్వేషాలతో ఉండేవాళ్ళము. కానీ ఒకానొక దినాన మా రెండవ చెల్లికి యవ్వన వయసు వచ్చిందండి. చిన్నప్పటి నుంచి కూడా ఆమెకి ఉబ్బసం, చేప మందు వేయించాను, నాటు వైద్యాలు చేయించాం, ఇంగ్లీష్ మందులు వాడాం, తగ్గలేదు. కానీ యవ్వన వయసు వచ్చింది కదా అని చెప్పేసి మేము పెళ్లి చేస్తే ఆమెకు అది ఎక్కువయింది. అత్తమామలు అసహించుకొని మొహం మీద ఉమ్ము ఊసారు, దీనికి పిల్లలు పుట్టరు, తొలగించేయమని. అయినా ఆమె కృంగిపోతున్న సమయంలో మా ఇంటి ప్రక్కన వారు, అమ్మా చర్చికి వెళ్ళి యేసు ప్రభువుకి ప్రార్థన చేయమ్మా, నీకు దేవుడు పిల్లలు ఇస్తానన్నప్పుడు మాకు తెలియకుండానే మా చెల్లి రహస్యముగా వెళ్ళి ఆ చర్చిలో ప్రార్థన చేసినప్పుడు తనకిద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. అలాగా నా చెల్లి ఆ రోగము నుంచి కూడా విడుదల పొందుకొని ఆమె మంచిగా ఉండడాన్ని చూసిన నా తల్లి, మా తల్లిలో కూడా దుష్టశక్తి ఎర్రమారి అనేది ఉండి బాగా ఏడిపిస్తూ ఉండేది. ఆమె కూడా నా కూతురు బాగుపడ్డ చోటుకెళ్ళి నేను కూడా ప్రార్థనలో ఉండి ఈ దుష్టశక్తి నుంచి విడుదల పొందుకోవాలని నా తల్లి కూడా బాగుపడింది. నా తల్లి తర్వాత మా పెద్ద బావగారు, పెద్ద చెల్లి భర్తకి లారీ డ్రైవర్ అండి, అతనికి HIV. అతను నా పెద్ద చెల్లి కూడా అలాగే చనిపోయే మరణాపాయ స్థితిలోకి వెళ్ళిన నా బావగారు కూడా చర్చికి వచ్చి నెల రోజులు ప్రార్థన చేసుకొని నా చెల్లి నా బావగారు కూడా స్వస్థత పొందారు. అలాగే అదే కాకుండా వాళ్ళ కూతురు పురిటిలో బుయ్యాల్లో వేసిన దగ్గర నుంచి 11వ సంవత్సరం వచ్చే వరకు కూడా డాక్టర్ వైవీరావు గారి దగ్గర మందులు వాడామండి. తగ్గలేదు. గుండె బెజ్జము అని చెప్పారు, మందులు వాడాం, తగ్గలేదు. ఆమెను కూడా చర్చికి తీసుకొచ్చి ఇక్కడ తిరువూరు దగ్గర అంజనాపురం అనే గ్రామంలో దైవజనులు డాక్టర్ John Wesley గారు అక్కడ సేవ చేస్తున్నారు. వారి మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు నా చెల్లెలు స్వస్థత పొందుకుంది, నా తల్లి విడుదల పొందుకుంది, నా బావగారు మా చెల్లి విడుదల పొందుకున్నారు, నా మేనగోడలు కూడా స్వస్థత పొందుకుంది. 3 రోజులు అక్కడ ఉపవాసం ఉండి నా మేనగోడల్ని తీసుకెళ్ళి మళ్ళీ పరీక్ష చేపిస్తే ఆపరేషన్ కాదు కదా, మందులు కూడా వాడాల్సిన అవసరం లేదన్నారండి. ఈరోజు నా మేనగోడలు మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు మంచిగా జీవిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నేనైతే యేసుక్రీస్తు ప్రభువారు ఒక తక్కువ జాతి కులానికి చెందిన వాళ్ళ దేవుడు, మాకు చాలా గొప్పవాడు. ఈ యొక్క నా సాక్ష్యాన్ని మీ మధ్యలోకి పంపించడానికి పరిశుద్ధాత్మ దేవ నీవిచ్చిన మంచి సదవకాశాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ నా యొక్క సాక్ష్యము, నేను హిందూ కుటుంబంలో పుట్టినవాడను. మా పూర్వీకులు కూడా హిందూ ఆచార పద్ధతులను పాటించేవారు. మా పూర్వీకులు పూజలు చేయటము, వ్రతాలు చేయడము, మేకపోతులు, గొర్రెపోతులు, కోళ్ళు బలులు అర్పించడము, అలాగే మాలాధారణ ధరించడము, ఇవన్నీ కూడా ఇంకా కుల పంచాయతీలు చేయడము, ఆ యొక్క గణాసార్ల దగ్గరికి వెళ్ళి సగినాలు చెప్పించుకోవడము, ఇవన్నీ కూడా పాటిస్తూ వచ్చేవాళ్ళు. ఆ కాలక్రమేణా నా తండ్రులు, నా తాతలు, ముత్తాతలు కూడా అలాగే జరిగించారు. కాలక్రమేణా అది నా దగ్గరకు వచ్చేటప్పటికి నా యవ్వన వయసు ప్రారంభ దశలోనే ఈ యొక్క అలవాట్లు అనేవి నాలోకి వచ్చేసినవి. మా తల్లిదండ్రులు పూర్వీకులు చేసిన భక్తి నాకు కూడా అలవాటయ్యి నేను కూడా అందరికీ దేవుళ్ళు దేవతలు అనేవారికి బహుగా ఇష్టపడుతూ వాటిని పూజిస్తూ ఉండేవాడిని.
ఆ క్రమంలోనే నా బాల్య దినాలు ముగిసి యవ్వన ప్రాయంలో అడుగుపెట్టాను. నా యవ్వన వయసులో కూడా నేను ఎక్కువగా ఈ భక్తి అనేది కొనసాగిస్తున్నప్పుడు ఈ భక్తితో పాటే మా పూర్వీకుల్లో ఉన్నటువంటి ఆ వ్యసనాలు కూడా మాలోకి వచ్చేసినాయి. ఎందుకంటే ఈ భక్తితో పాటు మా పూర్వీకులు త్రాగడం, వ్యభిచరించడం, జోదాలు ఆడడం, అబద్ధాలు ఆడడం, చిన్న చిన్న దొంగతనాలు, మోసాలు ఇవన్నీ వాళ్ళల్లో కూడా ఉన్నాయి. అదే క్రమంలో నాలోకి కూడా ఈ యొక్క త్రాగుడు, వ్యభిచారం, జూదం, ఈ వ్యసనాలన్నీ కూడా నాలోకి వచ్చేసినాయి. యవనప్రాయ ప్రారంభ దశలోనే, అంటే 16వ సంవత్సరం నుండే నా జీవితంలోనికి పాపం అనేది ప్రారంభమైంది. ఈ క్రమక్రమేణా ఈ అలవాట్లన్నీ కూడా నాలో వయసు పెరిగే కొద్దిగా బాగా ఎక్కువైపోయి వాటికి నేను బానిసనైపోయేటటువంటి పరిస్థితిలోకి వచ్చేసింది. ఎలాగంటే విపరీతముగా కోడి పందాలు వేయడం, విపరీతముగా తాగడం, ఇచ్చలవిడిగా తిరగడం, డబ్బు లెక్క చేయకుండా ఖర్చు పెట్టేయడం, ఇంట్లో ఉందా లేదా అని చూడకుండా నా ఇష్టానుసారంగా నేను లోకంలో పరిగెడతా ఉన్నాను, పరిగెడతా ఉన్నాను. వెళ్ళిపోతా ఇటు పూజలు చేస్తూ ఉన్నాను, ఇటు పాపం చేస్తూ ఉన్నాను. ఈ రెండు కూడా క్రమంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. నాకు ఇది తప్పు అని చెప్పేవాళ్ళు లేరు, భక్తిపరంగా తెలియదు. నా తల్లి కానీ ఎప్పుడన్నా నన్ను గద్దిస్తే నేను లెక్క చేసేవాడిని కాదు, వాళ్ళు అట్లా చెప్తారులే అని నా ఇష్టానుసారంగానే బ్రతుకుతూ ఉండేవాడిని. ఇటు నా తండ్రి తాగుబోతూ ఆయన కోడి పందాలు వేస్తూ ఉండేవాడు. నేను త్రాగుబోతుని, నేను కోడి పందాలు వేస్తూ తిరుగుతూ నా ఇష్టానుసారంగా బ్రతుకుతూ రూపాయి పాడు చేస్తూ ఉండేవాడిని. నా తల్లికేమో ఈ భక్తి పిచ్చి, ఆ దేవత దగ్గరికి వెళ్ళి కోడిని కోసి రావాలా, ఈ దేవత దగ్గరికి వెళ్ళి గొర్రెను కొయ్యాలా, ఆ దేవత దగ్గరికి వెళ్ళి మేకలు కొయ్యాలని ఇలాగ ఆమె మొక్కులు మొక్కుతూ ఆమె ఈ పూజ పునస్కారాలతో ఖర్చు పెడుతూ ఉండేది. అంతా ఇలా కొనసాగుతూ ఉంది. కానీ ఇంట్లో ఒక రూపాయి అనేది మిగులుబడి అనేది రాబడి అనేది మాకు కనబడకుండా ఇదే గొప్ప అనుకొని ముందుకు వెళతా ఉన్నాము. ఈ క్రమంలోనే మా పెద్ద చెల్లికి, రెండో చెల్లికి కూడా వివాహమైంది. కానీ అక్కడ మా పెద్ద చెల్లి ఆరోగ్యపరంగా తన భర్త ఆ యొక్క HIV అనేటటువంటి ఆ వ్యాధికి గురైపోయి ఎంతో మరణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది మా పెద్ద చెల్లి. ఎందుకంటే మా బావగారు లారీ డ్రైవరు, ఆయన ఆ బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అపవిత్రంగా జీవించి ఆ వ్యాధిని తీసుకొచ్చుకున్నాడు. ఆ వ్యాధి ఇంటికి వచ్చిన తర్వాత మా చెల్లికి కూడా అంటించడం ద్వారా అది ఇద్దరికీ వచ్చేసింది. ఎలా ఉందంటే మా బావగారి పరిస్థితి ఇంకా కొద్ది గంటల్లో చనిపోతాడేమో అనే పరిస్థితిలోకి మా బావగారు వెళ్ళిపోయారు. నేనేమో ఈ కోడి పందాల్లోకి ఈ జూదంలో తిరుగుతూ ఉన్నాను. మరొక రెండవ చెల్లికి ఉబ్బసం ఆయాసంతో బాధపడుతూ ఉంది. అత్తమామలు అసహించుకుంటూ ఉన్నారు. కానీ నాకు ఎటువంటి బాధ్యత లేని బాధ్యత రహితంగా పరిగెడతా ఉన్నాను. ఒకానొక సమయంలో మా బావగారిని బాగా సీరియస్గా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్లే సమయంలో మా తల్లిగారిని వెంబడి రమ్మంటే నేను రానని చెప్పింది. ఎందుకనంటే నా తల్లి కొద్ది సంవత్సరాల క్రితమే ప్రభువుని తెలుసుకుంది. ఎందుకనంటే నా తల్లి మీద భయంకరమైనటువంటి ఒక దుష్ట శక్తి ఆమె మీద ఆవరించి ఎంతో భయంకరమైనటువంటి వికృతంగా ఆమె చేష్టలు చేస్తూ ఉండేది. అలాంటి నా తల్లి జీవము కలిగిన యేసు ప్రభు వారి మందిరంలోనికి వెళ్ళి తను స్వస్థత పొందుకున్న తర్వాత ఆమె యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తూ ఉంది. నా రెండవ చెల్లిని కూడా దేవుని మందిరంలోనికి వెళ్ళి మారు మనసు పొందడము ద్వారా ఆమె కూడా ఉబ్బసము నుంచి స్వస్థత పొందుకొని ఉంది. మూడవది నా బావగారు మా పెద్ద చెల్లి HIV చేత బాధపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఉండగా నా తల్లి ఒక సలహా ఇచ్చిందయ్యా, ఇంత భయంకరమైన స్థితిలో ఉండగానే దేవుడు నన్ను బాగు చేశాడు, ఆ చీకటి శక్తుల నుంచి విడిపించాడు, కాబట్టి బావను కూడా బాగు చేస్తాడయ్యా, నేను చర్చికి వెళ్తానంటే నేను తల్లిని బహుగా దూషించాను. ఇప్పుడు చర్చి దగ్గరికి వెళితే ఆ వ్యాధి పోద్దా, బాగుపడతాడా? నువ్వు అరవకుండా హాస్పిటల్కి వచ్చి అక్కడ పరిచర్య చేయమన్నప్పుడు నా తల్లి లేదయ్యా, నేను మందిరానికే వెళ్తాను, ప్రార్థన చేస్తానన్నప్పుడు నేను ఎంతో దూషిస్తూ నా తల్లిని దూషించి మా బావగారిని తీసుకొని నేను హాస్పిటల్కి వెళ్ళడం అనేది జరిగింది. కానీ నా తల్లి దేవుని మందిరానికి వెళ్ళి ఎంతో దుఃఖముతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా తల్లికితో మాట్లాడాడంట, నీ అల్లుణ్ణి నేను బాగు చేస్తాను అని.
అలాగా నా తల్లి ఆ వాగ్దానం తీసుకొని వచ్చి నాతో చెప్పింది, అయ్యా దేవుడు బాగు చేస్తానంటున్నాడు బావని, మనము అంజనాపురంలో ఉన్నటువంటి John Wesley గారి చర్చికి తీసుకువెళదాం, ఆయన అక్కడ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా బావ చెల్లి ఇద్దరు కూడా స్వస్థత పొందుకుంటారు అని చెప్పేసి నాతో చెప్పినప్పుడు, సరే నీ ఇష్టం తీసుకెళ్ళని చెప్పేసి నేను వెళ్ళలేదు, కానీ మా బావని మా చెల్లిని మా అమ్మని పంపించడం అనేది జరిగింది. అలాగ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు, అక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మా చెల్లితో మాట్లాడాడంట, అమ్మా నేను నిన్ను బాగు చేస్తాను అని. నా చెల్లి ఆ మాట విని ఎంతో సంతోషించి దైవజనులకు చెప్పినప్పుడు దైవజనులు, అమ్మా ఒక్కసారి ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని మీరు వెళ్ళి అక్కడ పరీక్ష చేయించుకోమని చెప్పినప్పుడు మా చెల్లి అదే రీతిగా పరీక్ష చేయించుకున్నారు. మాది గుడివాడండి, గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్లో పరీక్ష చేపిస్తే నీకు ఎటువంటి వ్యాధి సంక్రమించలేదని ఆ డాక్టర్లు చెప్పడం అనేది జరిగింది. చూడండి, గమనించండి ప్రియులరా, భర్తకి HIV వచ్చింది, భార్యతో సంసారం చేస్తున్నాడు, కానీ పరీక్ష చేయించినప్పుడు నీకు మాత్రం అంటలేదని చెప్పారు. దాన్ని బట్టి నా చెల్లి ఎంతో సంతోషించి ప్రభువుని విశ్వసించడం అనేది జరిగింది ప్రియులారా. వాళ్ళిద్దరూ కూడా భార్య భర్తలు. ఈ క్రమంలో వాళ్ళు ఆ మందిరంలో ఉన్నప్పుడు కోడి పుంజులు కొందామని, ఎందుకంటే నాకు బహుగా కోడి పందాలు పిచ్చండి. ఎంత పిచ్చంటే ఆ కోడి పందాలు వేయటం కొరకు నేను 100కి నెలకి 30 రూపాయలు వడ్డీ చెల్లించేటటువంటి వడ్డీకి తీసుకునేవాడిని అనమాట డబ్బులు. ఎందుకంటే వెంటనే ఇవ్వాలంటే అంత ఎక్కువ వడ్డీలకి ఇచ్చేవాళ్ళే వెంటనే ఇస్తారు కాబట్టి అలాంటి ఎక్కువ వడ్డీలు ఇచ్చే వ్యక్తుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని విచ్చలవిడిగా కోడి పందాలు జోదమాడుతూ ఉండేవాడిని. ఆ క్రమంలోనే నేను కోడి పుంజులు కొందామని తిరువూరు ప్రాంతానికి, గుడివాడ నుంచి తిరువూరు ప్రాంతంలో మంచి కోళ్ళు దొరుకుతాయని ఆ తిరువూరు ప్రాంతానికి వచ్చి ఆ కోళ్ళు కొనుక్కునే క్రమంలోనే నా తల్లి, నా చెల్లి, నా బావగారు ఆంజనేయపురం చర్చిలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసిన పళ్ళు అవి ఇచ్చి పలకరించి వద్దామని వెళ్ళాను. ఆ క్రమంలో వాళ్ళని పలకరించి నేను వెనక్కొచ్చేస్తా ఉన్న సమయంలో ఏమైందంటే, ఆ రోజు సెమీ క్రిస్మస్ పండుగ.
ఆ పండుగ కార్యక్రమం జరిపించడానికి అంత సిద్ధంగా ఉన్నారు. ఇక అది ప్రారంభించబడే టైంలో ఇంకా నేను ఇక్కడ ఎందుకులే వెళ్ళిపోదామంటే నా తల్లి అంది కదా, నా చేతులు పట్టుకొని, అయ్యా ఒక 2 గంటలు ఉంటే ఈ కార్యక్రమం అయిపోద్ది, భోంచేసి వెళ్దువు కానంటే నేనుండను, నాకొద్దు, నేను వెళ్ళిపోతానని చెప్పేసి నా తల్లిని విదిలించుకొని వెళుతూ ఉంటే అక్కడున్న స్థానిక దైవజనులు John Wesley గారు నా వెనకే ఉన్నారు. ఆయన నా భుజం మీద చేసి, తమ్ముడు 2 గంటలే కదా, అమ్మ బాధపడుతుందిగా, ఉండొచ్చుగా అంటే ఆ పెద్ద ఆయన మాట తీసేయలేక ఆ 2 గంటలు సరే కూర్చుందామని కూర్చున్నాను ప్రియులరా. ఆ కూర్చున్న తర్వాత వాక్యం చెప్పేశారు సేవకులు, ఆమె అని చెప్పారు, ప్రార్థన చేసుకుందామన్నారు. నాకేం చేయాలో తెలియక నేను అందరి వైపు కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే ఆయన నాకెళ్ళే చూస్తూ ఉన్నాడు ఆ పాస్టర్ గారు. అలా చూస్తున్నాడు కాబట్టి నేను కూడా కళ్ళు మూసుకొని ఏదో ఒకటి అనుకోవాలని చెప్పేసి ఏమనుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో నాకు ఒక కొడుకు పుట్టాడండి. ఆ కొడుకు 2వ సంవత్సరం వచ్చింది కానీ నిలబడటం లేదు, తప్పటడుగులు వేయటం కూడా లేదు, పాకుతా ఉన్నాడు. అది గుర్తొచ్చి నేను అన్నాను కదా, అప్పటికి ఇంకా 10 రోజులు ఉంది క్రిస్మస్ పండుగ. నేను అన్నాను, యేసు ప్రభువా, నా కొడుకు నడిస్తే నేను కూడా చర్చికి వస్తానని ఊరికనే మొక్కుబడిగా మాట వరుసకు నేను ఆ మాట మనసులో అనుకొని కళ్ళు తెరిచాను. అయిపోయింది. అక్కడి నుంచి నేను గుడివాడ వచ్చేసాను. క్రిస్మస్ పండుగ వచ్చింది. నా కొడుక్కి మంచి, నేను వృత్తిపరంగా టైలర్ని, మిషన్ కుడతా నేను, కాబట్టి వృత్తిపరంగా నేను టైలర్ని కనుక నా కొడుక్కి మంచి లాల్సీ పైజమా కుట్టాను. ఆ కుట్టి ఆ పండగ రోజు ధరింపజేసి, సరే మీరందరూ చర్చికి వెళ్ళండి అని చెప్పేసి నేను కోడి పందాలకు బయలుదేరితే నా తల్లి అంది కదా, అయ్యా పండగ కదా, చెల్లిని బావని ఎంత బాగు చేశాడు దేవుడు, నన్ను బాగు చేశాడు, మేమందరం వెళ్తున్నాం, నువ్వు ఒక్కడ వాటి వెళ్ళటం బాగోదు, నువ్వు కూడా రాయ్యా అంటే నేను మా అమ్మని తిట్టాను. నేను పందాలకు వెళ్ళాలని కోళ్ళు రెడీ చేసుకుంటే నువ్వేంటి చర్చికి రమ్మంటావు, ఈ టైంలో నువ్వు అడగొచ్చా అని చెప్పేసి కసురుకున్నాను. కానీ భయం వచ్చింది నాలోకి, ఒకవేళ మాట దాటి వెళ్తే కోళ్ళు పందెంలో పోతాయేమని. సరే వస్తాను కానీ 12 గంటలకల్లా నేను బయటకు వచ్చేస్తాను, మీ అయ్యగారు 1 గంట 2 వరకు చెప్తారు కాబట్టి నేను వెనకాల కూర్చొని వెనక నుంచి వచ్చేస్తాను, నువ్వు మళ్ళీ అక్కడ ఆపమాక అని చెప్పేసి మా అమ్మ దగ్గర మాట తీసుకొని బయలుదేరి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అందరూ కూర్చున్నారు, మేము కూడా వెళ్ళాము. అందరూ మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే ఏం చెప్పాలో అర్థం కాక నేను ప్రార్థన చేస్తున్నాను. ఏమని, ప్రభా కోడి పందాల్లో నాకేమీ డబ్బులు బాగూడదు, కోళ్ళు బాగూడదు, విజయం కావాలి నాకు అని చెప్పేసి మనసులో ప్రార్థన చేసుకొని కళ్ళు తెరిచి చూస్తే నా కొడుకు అలాగ నడుచుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాడు. హల్లెలూయా.
నా కొడుకు ఎప్పుడైతే నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాడో ఆశ్చర్యం వేసింది, దుఃఖం వచ్చింది. ఎంతో కన్నీటితో నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభా ఎంత గొప్ప కార్యాన్ని చేసావని హృదయమంతటితో దేవుణ్ణి స్తుతించడం అనేది జరిగింది ప్రియులారా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాగా ఎప్పుడైతే ఆ గొప్ప కార్యాన్ని మేము చూసామో అప్పటి నుంచి క్రీస్తు ప్రభు నా సొంత రక్షకుడిగా నేను విశ్వసించటం అనేది జరిగింది ప్రియులరా. ఎప్పుడైతే నేను నా సొంత రక్షకుడిగా నేను ఆ కార్యం చూసిన తర్వాత విశ్వసించానో అప్పటి నుండి నా పూర్వీకుల నుండి వస్తూ నన్ను కూడా వెంబడించినటువంటి ఆ చెడు జోదము, వ్యభిచారము, త్రాగుడు, అపవిత్రత అంతటినీ కూడా నేను దేవుని యొక్క మందిరంలో కూర్చొని మారు మనసాన్ని కూర్చొని నా పాపాలన్నీ దేవుని పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టడం అనేది జరిగింది ప్రియులరా. ఎప్పుడైతే హృదయమంతటితో నా పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టానో వెంటనే నాలోకి ఒక క్రొత్త స్వభావం అనేది రావటం నేను గమనించాను. ఎందుకంటే నేను ఎక్కడా కూడా ఎక్కువ సమయం ఉండడం అనేది జరగదు. అలాంటి వాడిని దేవుని మందిరంలో నెల రోజులు ఉండి ప్రార్థన చేసుకోవడం అనేది, అలాగే నా పాపాలన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా మనుషుల ఎదుట కూడా ఒప్పుకోవటం అనేది జరిగింది ప్రియులరా. ఎప్పుడైతే నేను అలాగా ఉన్నది ఉన్నట్లుగా మనుషుల ఎదుట దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టానో నా మనస్సులో నూతన మార్పు అనేది నేను గమనించగలిగాను. ఎప్పుడైతే ఆ మనస్సు మార్పు అనేది నాలో కలిగిందో అప్పటి నుండి ఆ చెడు వ్యసనాలన్నిటినీ కూడా నా నుండి ప్రభు దూరం చేశాడు. కాబట్టి ఇక అప్పటి నుంచి నేను ప్రతి వారము చక్కగా మందిరానికి బుధవారం, శనివారం, ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళటం, దైవజనులు చెప్పే వాక్య ప్రకారంగా నా జీవితాన్ని నేను సరిచేసుకుంటూ దేవుని ఎదుట మనుషుల ఎదుట యథార్థంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడే నాకు సహాయం చేశాడు. కాబట్టి అప్పటి నుండి నేను ప్రభువుకి నమ్మకంగా జీవిస్తున్న దాన్ని బట్టి ప్రభు ఆయన పరిచర్య చేసే కృప కూడా నాకు ఇచ్చాడు ప్రియులరా. ఇప్పుడు ఆయన పరిచర్యలో నేనైతే యేసుక్రీస్తు ప్రభువారు ఒక తక్కువ జాతి కులానికి చెందిన వాళ్ళ దేవుడు, మాకు చాలా గొప్పవాళ్ళు ఉన్నారనే ఒక అభిప్రాయం నాలో ఉండేదండి. అందువల్ల నేను యేసు ప్రభువారి గురించి నేను ఎక్కువ ఆలోచించేవాడిని కాదు. కానీ ఈ కార్యాలన్నీ చేయటము ద్వారా ఆయన నిజదేవుడని నేను నమ్మి నేను కూడా ఆ క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఈ రోజున ఆయనని వెంబడిస్తూ ఉన్నాను. వెంబడించడమే కాదండి, ఆయన యొక్క కృప ద్వారాగా దైవజనులు John Wesley గారు ద్వారాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపరెడ్డిపల్లి మండలం కొండాయిగూడ గ్రామంలో ఇప్పుడు సేవ చేయటానికి కూడా దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఈ సాక్ష్యం వింటున్న మీరందరూ కూడా నా కొరకు, మా కుటుంబం కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించగలరని చిన్న సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను. హల్లెలూయా.